క్లీన్ ఖమ్మం నగరంగా మార్చేందుకు ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కంకణం కట్టుకున్నారు. గత కొద్ది రోజులుగా సంబంధిత అధికారులు, సిబ్బందితో సమావేశాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా గురువారం ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ కార్యకలాపాలపై మున్సిపల్ కార్పొరేషన్ సమావేశ మందిరంలో స్థానిక సంస్థల అదనపు collector, incharge municipal commissioner doctor P శ్రీజాతో కలిసి అధికారులతో సమీక్షించారు. ఈ సమావేశంలో పారిశుద్ధ్య నిర్వహణ, చెత్త సేకరణ విధానం, ఖాళీ స్థలాలు, నీటి సరఫరా ప్రణాళిక, టౌన్ ప్లానింగ్, పన్ను వసూలు, ఫిర్యాదుల పరిష్కారం వంటి పలు అంశాలపై చర్చించి అధికారులకు పలు సూచనలు చేశారు.
చట్టం ప్రకారం చేస్తే మీకు కష్టాలు కూడా రావు. మీకు ఆ చట్టం కూడా మళ్ళీ ఒకసారి అందించడం జరుగుతుంది. మీరు ఏఎంసీ గారు కూర్చొని మీ వాళ్ళకి వర్క్షాప్ పెట్టండి. There is an act called Poona Vacancy and Escheats Act అంటాం, అందిస్తాను. దాని ప్రకారం ఏంటి, యాక్ట్ లో ఉన్న క్లాజెస్ చాలా simple. Any unclaimed property, movable immovable, becomes property of the government because government owns everything which is unclaimed. అర్థమైందా? అంటే ఏంటి, ఆ జాగా వాడిదని మీకు బేనామీలు ఉండొచ్చు, వాడు కొని ప్లాట్ ఎంప్టీ పెట్టుకొని వెళ్ళొచ్చు, విదేశాలకు వెళ్ళొచ్చు. వాడి ఓనర్షిప్ ఉన్నట్టు వాడు నిరూపించాలి. మన ప్రకారం ఇన్- ఇంత సమయం గడిచిన తర్వాత అది అన్క్లెయిమ్ ప్రాపర్టీ లా కనిపిస్తే it becomes government property. నిజంగా మీరు ఒక కేసులో యాక్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళందరూ లైన్ పడి నా భూమి సార్, నేను ఫెన్సింగ్ చేసుకుంటా, నన్ను వదిలేయని పరిగెత్తి వస్తారు. సరేనా? ఫస్ట్ పాయింట్ ఇది. మీ responsibility for cleanliness owner of plot మీద పెడతారు. పాయింట్ నెంబర్ టూ, రెస్పాన్సిబిలిటీ పెట్టాలంటే ఫైన్ తో పని పూర్తవ్వదండి. ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ ఒకసారి ఫైన్ వేస్తే కాదు. వాడిని ఫెన్సింగ్ చేయించి ఆరు అడుగులు చైన్ లింక్ ఫెన్స్ ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి చేసి ఫెన్సింగ్ చేసిన తర్వాత వాడి బాధ్యత పూర్తవుతుంది. వాడు కానీ ముందు వచ్చి ఫెన్సింగ్ చేయకపోతే, మనం కానీ ఫెన్సింగ్ చేయిస్తే మనం అక్కడ బోర్డు పెట్టి గవర్నమెంట్ ల్యాండ్ బోనా వేకెన్సీ ఎస్చీట్స్ యాక్ట్ కింద మీకేమైనా విభేదన ఉంటే మీరు వెళ్ళి ఎంసీ గారికి ఒక కాగితం ఇవ్వండి, తహసీల్దార్ గారికి ఒక కాగితం ఇవ్వండి అని అక్కడ రాస్తారు. వస్తాడు వాడి ప్రాపర్టీ వాడు రిటర్న్ చేస్తాం. రిటర్న్ చేసేటప్పుడు మనం కట్టిన చైన్ లింక్ ఫెన్స్ డబ్బులు మనం కలెక్ట్ చేసుకుని రిటర్న్ చేస్తాం. ఇప్పుడు మీకు మున్సిపాలిటీ కూడా కూడా ఫారం పడింది. ఇంత డీటెయిల్ గా ఆలోచించి మీకు లాస్ట్ టైం చెప్పడం జరిగింది. ఆ లెవెల్లో మీరు ఇంకా పూర్తి ప్రక్రియను తీసుకెళ్ళలేదు. ఇప్పుడు నేను మళ్ళీ పదహైదు రోజులు మిమ్మల్ని అడగడం జరుగుతుంది. పార్ట్స్ ఉంటాయని చెప్పడం జరిగింది. ఫస్ట్ ఎవ్రీ వార్డుకి ట్రాష్ సెన్సస్ ట్రాష్ సర్వేలో ఏదో చేయమన్నారు. అంటే చెత్త ఎటువంటి చెత్త వస్తుంది, ఎంత వస్తుంది, సుమారు అన్ని వార్డులు ఒకేలా ఉన్నా కొన్ని వాటికి విపరీతంగా వేరేగా ఉంటుంది. మార్కెట్ యార్డ్స్ అయినా పెరిఫరల్ వార్డ్స్ అయినా. You are empowered fully under the clause of public health. Public health కి వ్యతిరేకంగా ఎవడుగానే మున్సిపాలిటీలో ఏం చేసినా వితౌట్ లిమిట్ మీరు ఫైన్ వేయడానికి మీకు పవర్ ఉంది. వాడి ట్రేడ్ లైసెన్స్ కూడా రద్దు చేయడానికి మీకు పవర్ ఉంది. In limited cases use this.
ట్రేడ్ లైసెన్స్ సస్పెండ్ చేయడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది, provided that person is generating trash and we will give in our notice that is affecting public health of the local. ఇది it is per the law. So ఇది మీరు మ్యాప్ చేసుకో. Now the one naught six function halls మీరు విజిట్ చేయించండి. వన్ మంత్ తీసుకోండి, టేక్ టైం. నెక్స్ట్ రివ్యూలో వాళ్ళ గార్బేజ్ ప్లాన్ ఏంటి చూసుకోండి. వాళ్ళు సెగ్ర- అది మీరు పెట్టారా? జిహెచ్ఎంసీలో పెద్ద ఉంటాయి కదా, వెహికల్ పెట్టుకుంటారు కదా, బిన్స్ పెట్టారా? బిన్స్ పెడితే సెపరేట్ బిన్స్ పెట్టారా? ఫుడ్ వేస్ట్ కి, ప్లాస్టిక్ వేస్ట్ కి, బాటిల్ వేస్ట్ పెట్టారా? At their cost they should keep these bin. These bin is around thirty five forty thousand to one lakh అవుతుంది బిన్స్ పెట్టించాలి. లేకపోతే వాళ్ళ లైసెన్స్ రద్దు చేస్తారు. ఫస్ట్ వాళ్ళు వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాన్ వాళ్ళు ఎలా ఉంది చూసుకోవాలండి. These are heavy generators in particular seasons. Heavy generators కి మీరు సెపరేట్ గా you deal with. ఎలా కమర్షియల్ చేస్తారు? మీకు ఒక రేట్ ఇచ్చేసి, if you are not keeping bins, pay us one lakh annually అంత మేము బిన్స్ పెడతాం, మేము క్లియర్ చేస్తాం. అప్పుడు ఒక హుక్ లోడ్ మషిన్ ఒకటి తెప్పించుకోవచ్చు మనం. ఆ డబ్బాని తీసుకొని పెట్టుకుని మిగతా ట్రాష్ తీసేసుకుంటాం చెప్తుంది కదా అండి. If not, వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఏమో చూడండి. If you feel like action plan is good, వాళ్ళు ఏదో డిస్పోజ్ చేసుకుంటున్నారు, హ్యాపెనింగ్ ఎనీవేర్, బట్ ఏ రోజు చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు అంటే వదిలేదు. మోస్ట్లీ మీరు ఏంటంటే టూ థౌసండ్ త్రీ థౌసండ్ మంది విజిట్ చేస్తారు. త్రీ మంత్స్ ఫుల్ ఇంటెన్సివ్ ఉంటుంది, మ్యారేజ్ సీజన్ ఏదో ఒక సీజన్ లో. ఆ ట్రాష్ అంతా వాళ్ళు తీసుకొని మన దగ్గర పడేస్తారు. హెవీ జనరేషన్ they public తో కొంచెం సాఫ్ట్ ఉంటుంది కానీ ఇటువంటి institutions there is no need to be soft, there is no need to be soft. These commercial institutions. వాళ్ళ waste should not become burden for either administration or public locality. వాళ్ళ ప్లాన్ ఏంటంటే తీసుకొని రండి. వాళ్ళలో ఎన్ని మంది సజావుగా చెత్తని వాళ్ళు డిస్పోజ్ చేయగలుగుతారో, ఎన్ని మందిని మనం టాస్క్ తీసుకోవాలి, మీరు చూసుకుంటారు. ఓకే, క్లారిటీ వచ్చిందా? ఇది కూడా మినిట్స్ లో పోయింది. Okay, this why we have reviewed sanitation in detail is అండి, ఫస్ట్ డే నుంచి చెప్తున్నా, ninety percent of the image of the corporation and the district to be based upon sanitation and sanitation only. మీకు దీంట్లో కావాల్సిన ఇతర డిపార్ట్మెంట్స్ ఇంక్లూడింగ్ కలెక్టరేట్ నుంచి కావాల్సిన సపోర్ట్ మీరు అడుగుతారు కానీ చెప్పిన ప్లాన్ అన్ని యాక్షన్ పాయింట్స్ తీసుకొని we are going to meet అనేది ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీరు ప్రణాళిక మీరు ఇవ్వాల్సింది చెప్పాను. దట్ వేసి ఓకే.